Welcome to N S R T V news. జర్నలిస్టులు సమాజ హితంతో పాటు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని బిఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. సీనియర్ పాత్రికేయులు కూరెల్లి సంతోష్ కుమార్ గౌడ్ సంస్మరణ సభ కాప్రా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గురువారం కాప్రా ప్రెస్ క్లబ్ ఆవరణలో సీనియర్ పాత్రికేయులు ఎంపల్లి పద్మా రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నా చిన్ననాటి మిత్రుడు జర్నలిస్ట్ సంతోష్ కుమార్ అకాల మరణం చాలా బాధాకరం. కాప్రా ప్రెస్ క్లబ్కు సంతోష్ లేని లోటు తీరనిదని అన్నారు. ఇప్పటికైనా జర్నలిస్టులు ఆరోగ్య భద్రతకు బీమా పథకం తీసుకోవాలని, దీనికి తన సహకారాలు అందిస్తానని సోమశేఖర్ రెడ్డి ప్రకటించారు. ఏఎస్ రావు నగర్ డివిజన్ కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీష మాట్లాడుతూ లాక్డౌన్ సందర్భంలో మీడియాలో అనేకసార్లు మాట్లాడించి ప్రోత్సహించారని కూరెల్లి సంతోష్ కుమార్ గౌడ్తో తనకున్న పరిచయాన్ని గుర్తు చేశారు. కుషాయిగూడ ఇన్స్పెక్టర్ భాస్కర్ రెడ్డి పాల్గొని నివాళులర్పించారు. కుషాయిగూడ ఎస్ఐ సాయిలు మాట్లాడుతూ సంతోష్ నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో K Rajinikanth Reddy, Murali Pantulu, Kanakaraju Goud, Kapra press club అధ్యక్షులు పటేల్ నరసింహ యాదవ్, ప్రధాన కార్యదర్శి దొమ్మాటి కిరణ్ కుమార్, జర్నలిస్టులు బెలీదే అశోక్, గుమ్మడి హరిప్రసాద్, వి. Ramachandramurthy, G Roja Rani, Gangi Krishna, N. Srinivas Reddy, N S R, Singam Raju, G Anjaneyulu, Kumaraswamy, D Srinivasarao, Vijay, వివిధ కాలనీల అసోసియేషన్ సభ్యులు పాల్గొని సంతోష్కు నివాళులు అర్పించారు.
జోహార్ జర్నలిస్ట్ సంతోష్, జోహార్ జర్నలిస్ట్ సంతోష్,
సురేష్ గోశేఖర్ ఎట్లున్నానే?
తీస్తారా? నేను తీస్తాను వాళ్ళు.
జోహార్ సంతోష్.
అందరికీ నమస్కారం. ఈనాటి
రాము
కీర్తిశేషులు సంతోష్ గౌడ్ గారి సంస్మరణ సభకు విచ్చేసిన పెద్దలు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డన్న గారికి, అలాగే బీజేపీ యువ నాయకులు రజనీకాంత్ రెడ్డి గారికి, అలాగే మరొక ఉద్యమ నాయకుడు మురళీ పంతులు గారికి, ఇక్కడికి వచ్చిన పోలీస్ అధికారి సాయిల్ సార్ గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వాస్తవంగా సంతోష్ అన్న అంటే చాలా సంవత్సరాలుగా పరిచయం ఉన్న సుపరిచితుడు, మనందరికీ ఆప్తుడు. అన్న ఎక్కడ కలిసినా కూడా ప్రేమతోటి మాత్రమే పలకరించే వ్యక్తి.
మనందరికీ దగ్గరి మిత్రుడు, ఆయన లోటు పూడ్చలేనిది. సేవాగుణమున్న గుణవంతుడు, తోటి వారికి ప్రేమను మాత్రం పంచే స్నేహితుడు, చెరగని చిరునవ్వుతో పలకరించే ఆప్తుడు, ఏది ఆశించని నిస్వార్థుడు. కోటికొక్కడు మాత్రమే పుడతాడు. పేరులోనే సంతోష్ అనే పదాన్ని స్వార్థం చేసుకొని అస్తమించిన సూర్యుడు, జీవితాంతం గుర్తుపెట్టుకునే గుణవంతుడు మన సంతోషన్న అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, కేవలం ఈరోజే కాదు జీవితాంతం గుర్తుపెట్టుకునే మన సోదరుడు ఆప్తుడు సంతోషన్నకు మనం ఎప్పుడు మన మదిలో ఉంటాడని చెప్పేసి తెలియజేస్తూ, మరి నిన్న వెళ్ళిన తర్వాత అంతమంది జనాలను చూసిన తర్వాత జీవితంలో వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు కానీ పోయేటప్పుడు మాత్రం ఇంతమంది మనసులో ఒక చిరస్థాయిగా ఒక మంచి మనసున్న వ్యక్తి నిలిచిండు అంటే అక్కడ జనాలను చూస్తే మాకు అర్థమైపోతుంది. రాత్రి పదకొండు అయినా కూడా అక్కడే కదిలి అక్కడ కదలకుండా ఉండి పూ అంత్యక్రియలు పూర్తయ్యేంత వరకు కూడా మరి సోమశేఖరన్న కానీ మరి మన వాళ్ళందరూ కూడా అక్కడే ఉండడం అంటే చూస్తే వేదిక మీదకి రావాలని చెప్పేసి సోదరి మన శిరీష గారికి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. మన అంతమందిని చూసిన తర్వాత నిజంగా చాలా బాధ అనిపించింది. అరే మన మధ్యలో ఉన్నటువంటి మన ఆప్తుడు పోయినాం, కోల్పోయినాం, మన కుటుంబ సభ్యుని కోల్పోయిన బాధ అక్కడ స్పష్టంగా కనిపించింది. గుండె బరువెక్కింది. ఎవరిని చూసినా కూడా చూసి కన్నింటి పర్యంతం తప్ప అక్కడ ఏది కనపడలేదు. ప్రతి వ్యక్తి కూడా అసలు కుటుంబ సభ్యుని కోల్పోయిన బాధలో ఉన్నారు తప్ప ఎవరిని పలకరించినా ఎక్కడ చూసినా మరి అంత మంచి మనసున్న వ్యక్తి మనకు కోటికి ఒక్కడు మాత్రమే పుడతాడు, అది మన సంతోషాన్ని అని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పద్మారెడ్డి అన్న గారికి, ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంచి కానీ చెడు కానీ చిన్న చిన్న తరంలో ఆ, అన్ని రకాలుగా మేము కలిసి తిరగడం జరిగింది, కలిసి కొట్లాడుకోవడం జరిగింది అన్ని రా- అన్ని కార్యక్రమాలు. అట్లనే రిపోర్ట్లో ఉంటూ మేము చేసిన కార్యక్రమాలు చేసుకుంటూ మేము ఎప్పుడూ రెగ్యులర్ కలుస్తున్నాం. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మన పొద్దున్న వాట్సాప్ చూడండి, అసలు అది నమ్మే విధంగా లేకుండా అది నాకే ఒక ఆశ్చర్యంగా ఒక రకంగా అసలు కాసేపు ఒక గంట వరకు నాకే అసలు ఇది నిజమా అబద్ధమా ఏంది అసలు అని ఒక ఇద్దరు ముగ్గురికి మళ్ళీ ఫోన్ చేసి కూడా కనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ, అలాంటి మిత్రులు మనకి ఈరోజు అనుకోకుండా ఇలా జరగడం ఆ, బాధాకరం. ఆయన గుర్తిస్తూ ఆ రోజు జరిగిన కార్యక్రమం కూడా స- అందరూ ఆ, ఆయన వచ్చిన దాన్ని బట్టి ఆయన అందరితో వ్యవహరించే తీరు, అందరితో అందరు కలుపుకొని ముందుకెళ్ళడం ఆయన ఒక ఉద్దేశం అదంతా మనకు అర్థమవుతుంది. ఈ రోజు కూడా ఇక్కడ ఇంతమంది రావడానికి, ఇక్కడ రిపోర్టర్లు ఉంటూ వార్తల సమయం అయినప్పటికీ కూడా ఏంటంటే ఇది ముఖ్యమైన కార్యక్రమం, మన సంతోష్కి మనం కలవాలనే ఉద్దేశంతో ఇక్కడ అటెండ్ అవ్వడం ఇది ఒక బాధాకరంగా ఆ, సమయంలో మనం ఇది పెట్టుకున్న సమావేశం. ఈ సమయం.
వేదికను అలంకరించిన కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీష సోమశేఖర్ రెడ్డి గారికి, నాయకులు సోమశేఖర్ రెడ్డి గారికి, బీజేపీ నాయకులు రజనీకాంత్ రెడ్డి గారికి, కనకరాజు గారికి, ఇన్స్పెక్టర్ గారికి, పద్మారెడ్డి గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మన సంతోష్ కుమార్ సంస్మరణ సభకు రావడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన ఒక రెండు మూడు సంవత్సరాల క్రితము మన ఉద్యమ నాయకులందరిది కూడా ఇంటర్వ్యూ తీసుకు తీసుకున్నాడు. వి ఫైవ్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఉద్యమకారుని అది కూడా తీసుకున్నాడు. ఆయన ఉద్యమకారులు ఏ విధంగా పనిచేసారు, ఏ విధంగా కష్టాలను అనుభవించారు అనేటువంటిది ప్రజలకు తెలియపరచడంలో ఆయన ఆతృత, ఆవేదన అనేది కనబడ్డది. అందరికీ కూడా పరిచయం చేసిన వ్యక్తి అతను ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. నేను చావుకు పోయినప్పుడు అనుకున్నా, చస్తే ఈ విధంగా చావాలి అని చెప్పేసి. ఎందుకంటే అంతమంది జనాలు రావడం మామూలు మనిషే కాకపోతే అంత అంత దూరం పోయిన తర్వాత, అక్కడ పోయిన తర్వాత ఆ జనాలను చూస్తే ఇంత మంచి పేరుందా ఆయనకు, ఇంత మంచి పేరు సంపాదించుకున్నాడా, అందరికీ సంతోషాన్ని ఇచ్చే ఇతను సంతోషాన్ని తీసుకొని మనకు ఆవేదనను ఆ కుటుంబాన్ని మిగిలించిపోయిండు. చాలా బాధాకరం. మనము ఈరోజు సంతాప సభ నిర్వహించుకుంటాం, రేపు ఎల్లుండో మర్చిపోతాం, కానీ ఆ కుటుంబము ఎప్పటికి కూడా.
ఇక్కడ ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ శుభాభినందనలు. అయితే మన ఈ సంఘటన మొన్న పిఎస్లో నేను ఉన్నప్పుడు మన పిటిషన్స్ మాట్లాడుతూనే ఇట్లానే వేరే ఒక ఫోర్ నైంటీ ఎయిట్ విషయంలో వచ్చి మనమ్మ గారికి ఇట్లా వచ్చారు. అరే ఇట్లా అయిందంట సార్ అనుకుంటా ఆమె వెంబటనే బాధపడుకుంటా డిస్కషన్ చేస్తుంది మాతో. అరే ఎవరు అంటే ఇట్లా ఇట్లా ఫోటో చూపిస్తుంది. అరే మాకు నేను ఆల్రెడీ జవహర్లో three three and half years చేశాను. అదే అప్పటి నుంచే మనకు మిత్రుడు అప్పటి నుంచే పరిచయము. అయితే ఇక మేము అప్పుడే డిస్కస్ చేసుకుంటూ ఆమె బాధపడుతూ మేము అట్లా మాకు అసలు నమ్మలేకపోయినాం. అయితే మరి ఏజ్ పరంగాని అట్లా అది అకస్మాత్తుగా అట్లా జరిగిపోవడం వల్ల మేము అది డిస్కస్ చేసుకొని చాలా బాధపడ్డాం. అంటే మిత్రుడు నాకు చాలా రోజులుగా మనకు టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఫోన్లో అంటే ఫోన్లో అయినా మనకు అప్పుడు ఇన్సిడెంట్స్ ఏమన్నా ఉన్నప్పుడు మెయిన్ ఇన్సిడెంట్ ఉన్నప్పుడు మాకు కాంటాక్ట్లో ఉంటుండే. మంచి వ్యక్తి. వారి కుటుంబానికి వారి దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుచున్నాను. ఇక్కడ మనము ఈరోజు సంఘటన విషయంలో అందరూ కూడా రావడం ఇది ఒకటి జరగడం కూడా బాధాకరం. దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, వాళ్ళ కుటుంబ సభ్యులకని అన్ని ఆశీస్సులు ఉండాలని కోరుచున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు, స్థానిక కార్పొరేటర్స్ సింగిరెడ్డి శిరీష గారికి, అట్లాగే బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సోమన్న గారికి, అట్లాగే రజనీకాంత్ అన్న గారికి, మురళీ పద్మ మురళీ పంతులు గారికి, ఎస్ఐ సాయిల్ గారికి, ఈ సంతాప సభకు హాజరైన మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. సంతోష్తో నాకు చాలా కొద్ది సంబంధమే ఉంది. నేను రెండు వేల పన్నెండు నుంచి ఇక్కడ పనిచేసినప్పుడు కూడా కరోనా టైంలోనే సంతోష్ని నేను చూశాను. ఓ పక్క కరోనా విలయతాండవం చేస్తున్నప్పుడు కూడా దేనికి దడవకుండా, భయపడకుండా ఎక్కడ పడితే అక్కడ కనిపించి అందరి దగ్గర ఇంటర్వ్యూలు చేసుకుంటూ ఉత్తమ జర్నలిస్ట్గా నీతిని నిజాయితీని అందరికీ చాటే మా మంచి మిత్రుడు సంతోష్ అన్న. ఈ మధ్య మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. నాకు నాకన్నా వయసులో చాలా చిన్నోడు. నేను చాలా సందర్భాల్లో ఆయన కలిసి మాట్లాడాను. ఎందుకంటే ఆయన షాప్ ప్రింటింగ్ ప్రెస్ పక్కనే నా కూతురు చదివే కాలేజ్ ఉంటుంది. కాలేజీకి వెళ్ళిన ప్రతిసారి ఆ ప్రెస్లో కూర్చొని సంతోషంతో మాట్లాడుతూ చాలా సందర్భాల్లో చాలా విషయాలు పంచుకున్నాను. కానీ అంత మంచి మనిషి మన మధ్య లేకపోవడం చాలా బాధగా ఉంది. కాబట్టి వారి కుటుంబానికి నా సానుభూతి తెలియజేస్తూ సందర్భం తెలియజేస్తున్నాను. Thank you.
నుంచి పరిచయము. ఆ, మళ్ళీ మాలలో ఎక్కువ మాలేసుకొని పాదయాత్ర చేసినప్పుడు ఆ, ఇక్కడి నుంచి ఈసీఎల్ నుంచి శబరిమలకి వెళ్ళినప్పుడు మేము ఇంకా చాలా ఆనందం పడ్డాము. సెకండ్ టైం మళ్ళీ సైకిల్ మీద వెళ్ళినప్పుడు ఇంకా ఆనందపడ్డాము. మొన్న లాస్ట్ ఇయర్ జనవరిలో మళ్ళీ బైక్ మీద వెళ్ళాము. మా పూజలలో పాట పాడుతుంటే ఒక్కొక్కరు ఆ స్వాములు ఆ, నాట్యం చేస్తారు కదా, అసలు సేమ్ అయ్యప్పల అయ్యప్పలో వచ్చినట్టు అనిపిస్తుంది మాకు. అది అది ఆయన పోయినందుకు మాకు చాలా బాధాకరం. మాకు మోహన్ పొద్దున్న ఫోన్ చేసి ఇట్లా చనిపోయినా అంటే ఏ సంతోషం అనేది నాకు అర్థం కాలేదు. ఎందుకంటే పొద్దున్న లేస్తే స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఎట్లుండే అంటే ఫుల్ హెల్తీగా ఉండే. Okay, thank you.
పెద్దలందరికీ నమస్కారం. సన్ ఎస్పెషల్లీ నా నుంచి నాకు కూర్చుంటున్నాను కానీ మైండ్ అంతా కొన్ని జ్ఞాపకాలు అలా అనమాట. చాలా ప్రోత్సహిస్తూ మాట్లాడేవాడు. ఇలాగే కరోనా సందర్భంలో సోమశేఖర్ అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఏంటన్నా ఇలా మాస్కులు లేకుండా ఇలా తిరుగుతున్నావు అంటే, నీకంటేనా ధైర్యంగా తిరుగుతున్నాను. ఏ కొన్ని వర్డ్స్ నాకు చెప్పడానికి రావట్లేదు. చాలా ఎంకరేజ్మెంట్గా మాట్లాడుతుండేవాడు, ప్రోత్సహిస్తూనే ఉండేవాడు. నేను ఎంతకంటే ఏం షేర్ చేయలేకపోతున్నాను, సారీ.
కుషాయిగూడ ఇన్స్పెక్టరు భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టరు సాయిల్ గారికి, ఏఎస్రావు డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి సోదరి శిరీష సోమశేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా సోదరుడు సోమశేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా నాయకులు కనుకుల రజనీకాంత్ రెడ్డి గారికి, కనకరాజు గౌడ్ గారికి, మురళీ పంతులు గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కాప్రా ప్రెస్ క్లబ్ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మా దోస్తు, మా సోదరుడు, మా సహచరుడు తను చాలించిండు.
అతను హఠాన్మరణము మేము బాధలో మునిగిపోయాము. ఆ కుటుంబానికి ఒక బాసటగా ఉండాలని మీ సహకారము అండా దండ, ప్రజానీకం అండా దండ ఉండాలని కూడా ఈ సందర్భంగా కాప్రా ప్రెస్ క్లబ్ ప్రెస్ క్లబ్ పక్షాన మేము మిమ్మల్ని అర్థిస్తున్నాము. ఏ సహాయానికంటే కూడా భరోసా మేమున్నాము మీకు అండగా, అన్న అంటే ఉన్నా అన్న అన్నట్టుగా ఆ కుటుంబం ఇయ్యాల మనము ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు మనం ఒకరోజు బాధపడతాం, రెండు రోజులు బాధపడతాం, అయిపోతుంది. ఆ కుటుంబము ఎప్పుడు కూడా జీవితకాలము ఓ ఇంటి పెద్ద దిక్కు కోల్పోతే కానీ రాష్ట్ర సంఘాలు కానీ జర్నలిస్ట్ సంఘాలు కానీ ఏదైనా అవకాశం వస్తే ఆ కుటుంబానికి ఒక గొప్ప ఆర్థిక భరోసా కంటే కూడా ఒక జర్నలిస్ట్గా జర్నలిస్టు జగదైక కుటుంబం అంతా ఆ ఆ సంతోష్ కుటుంబానికి మేమంతా అండగా ఉంటాం. రేపైనా ఎప్పుడైనా భవిష్యత్ అంతా కూడా స్పృహ ఉన్నంత కాలం మేము ఉంటామనే ఇది ఉండాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సోదరుని సంతోషు ఇప్పటిదాకా సోదరి చెప్తా ఉన్నది, ఇంకా సోదరుడు కూడా చెప్పిండు, ఒక నికార్సైన జర్నలిస్ట్గా పనిచేసిండు సంతోష్ అని చెప్పి. నేను అప్పీలు ఒకటి చేస్తా ఉన్నాను. ఈరోజు సోదరుడు చనిపోయిండు, ఆ రోజు చనిపోయినాడు ఉన్నారు అందరూ కూడా జర్నలిస్టులు. ఈరోజు సంస్మరణ సభ ఉన్నది. రెండు కన్నీటి చుక్కలు రాల్చనికి సమయం దొరకదా? ఇలా మనం పిలిచిన అతిథులందరూ కూడా వచ్చారు, మనమే సరిగా రాలేదు. ఇది చాలా అన్యాయము, ఇది సరైనది కాదు ఇది. కాబట్టి ఎందుకంటే మన సోదరుని కుటుంబానికి మన సపోర్టు, బలము, ధైర్యము ఎప్పటికీ ఉండాలని, భవిష్యత్తులో కూడా ఆ కుటుంబానికి ఎలాంటి కష్టం వచ్చినా మనకు సమాచారం తెలిస్తే కాకితో కబురు అందినా సరే మనము వాలి ఆ కుటుంబము పక్షాన అండగా నిలవాలని ఈ సందర్భంగా నేను ఒక జర్నలిస్ట్గాను, అదేవిధంగా కాలనీల సంక్షేమం కోసము ఎంతో కొంత నేను చేసిన పని, నా జర్నలిస్ట్ వృత్తి నన్ను సంక్షేమం కోసం కూడా పనిచేస్తే బాగుంటుందిరా, నువ్వు జర్నలిస్ట్గా ఈ రకంగా కూడా చేస్తే అని చెప్పి నిరంతరము ప్రజాసేవలో జర్నలిస్ట్గా పనిచేస్తా ఉన్నాను. సమస్యలు వాటి పరిష్కారం కోసము జర్నలిజము ఏదైతే మనకు నేర్పించిన బాట ఏదైతుందో ఆ బాటలో పోతా ఉన్నాను. నా వంతుగా బాధ్యతగా ఎప్పుడైనా ఏ జర్నలిస్టుకైనా కష్టం వచ్చినా ఖచ్చితంగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మాట ఇస్తూ అందరం కూడా ఆ విధంగా ఉండాలని దివంగత నేస్తానికి ఆ కుటుంబానికి అండగా ఉందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇంకా సంతుగానికి నాకు అంటే ఇక మేము అందరం క్లోజ్ ఫ్రెండ్స్. మీ చిన్న ఉన్నప్పటి నుంచి, అంటే స్కూల్ డేస్ నుంచి నేను సంతు మేమంతా శ్రీ యూత్ అని ఒక యూత్ ఆర్గనైజేషన్ మేము స్టార్ట్ చేసినాం. ఇప్పుడు మేము కాలేజ్ చేసేటప్పుడు దాదాపు రోజు ఒక ఎనభై మంది కలిసేవాళ్ళం. అంటే ఎవరికి ఎంత పని ఉన్నా సరే ఈ ఎనభై మంది రోజు, అంటే ఒకటే దగ్గర ఎనభై మంది దొరికే యూత్ ఆర్గనైజేషన్ ఆ రోజుల్లో ఏదైనా ఉందంటే మా యూతే. సో అందులో మా ఎనభై మందిలో చుల్బుల్ పాండే వీడు ఒకడే ఉంటుండే. సో అంటే అంత యాక్టివ్గా ఉండేటోడు అనమాట. సో నేను అంటే సంతు ఈ ప్రెస్ ఫీల్డ్లోకి వచ్చినాక, అంటే డ్యూరింగ్ కోవిడ్ మేము చేసిన సర్వీస్లో రోజు ఉండేటోడు వాడు. ఎందుకంటే నేను అప్పుడు అగైనెస్ట్ the government ఆ పనులు చేసేటోని. సో సిస్టమ్లు ఉన్నోళ్ళు చేయలేని పనులు మేము చేస్తుంటే చాలామంది మేము చేసే పనులు ఆ పనికి శతవిధాలుగా ప్రయత్నాలు చేసేటోళ్ళు. సో వీడు ఎప్పుడు ఇక కెమెరా పట్టుకొని నా చుట్టే ఉంటుండే. అరే నీకు ఇబ్బంది కాకుండా ఉండాలంటే నేను ఉండాలిరా అని రోజు నా వెంబడే ఉంటుండే. మేము అన్నదానం చేసినా లేకపోతే ఫుడ్ సర్వీస్ జనాలకు, అంటే అప్పుడు ఉన్న పరిస్థితులలో కోవిడ్ పేషెంట్స్ కూడా ట్యాబ్లెట్లతో సహా మేమే ఫుడ్ సర్వ్ చేసేటోళ్ళం. సో అప్పుడు రెగ్యులర్గా ఇప్పుడు పవర్లు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, పోలీసు వాళ్ళని పంపిస్తారు, హౌస్ అరెస్ట్ అనో లేకపోతే కేసు బుక్ చేసుడు ఏదో ఒకటి ఉంటుండే. సో ఈ ఇవి అన్నీ ఉండొద్దు అంటే ఇద్దరు ముగ్గురు మనోళ్ళు అప్పుడు రెగ్యులర్గా మీడియా వాళ్ళందరూ నాతోటే ఉంటుండే. కానీ నేను ఒకటి చెప్పేది ఏంటంటే ఇవాళ సంతోష్కి జరిగిన నష్టం వేరే మీడియా సోదరులకు జరగొద్దంటే మనం జనరల్గా ఇక్కడ ప్రెస్ క్లబ్ ఎందుకు పెట్టుకున్నాం, ప్రెస్ సోదరులకు జీతాలు అనేటివి ఏముండయి. సో వాళ్ళ కుటుంబాలు రేపటి రోజున మనకి ఏమైనా అయితే కుటుంబాలు రోడ్ల మీద పడొద్దంటే వాళ్ళకి ఏదన్నా ఆసరగా ఏదన్నా కావాలి. సో ప్రెస్ క్లబ్ పెడితే దాని అనంతరంగా మనం ఈ ఇన్సూరెన్స్ పాలసీలోనో అవనో ఇవనో చేసుకుంటే రేపటి రోజున మనకి ఏమైనా ఇన్సిడెంట్ అయినా గవర్నమెంట్ నుంచి ఆ లేకపోతే ఆ సోకాల్డ్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఫండ్ వస్తుంది, పిల్లల పిల్లలు మంచిగుంటారని ఒక ఆకాంక్షతోటి స్టార్ట్ చేసినాం. ఇవాళ మనం చేసిన మిస్టేక్ మొన్న నిజంగా మనం ఒక ఆరు వందలు ఏడు వందలు ఖర్చు పెట్టుంటే ఇవాళ సంతోష్ గారికి ఇరవై లక్షల రూపాయలు వచ్చేటి. సో మనం ఇన్సూరెన్స్ ఇప్పుడు మనం ఏదో ప్రెస్ క్లబ్ పెట్టాం కానీ ఆ ప్రెస్ క్లబ్ పెట్టి మన ప్రెస్ సోదరులందరికీ న్యాయం చేస్తున్నాం అనేది కూడా ఒకసారి మీరు చూసుకోవాలి, అనేత భావించొద్దన్న. ఎందుకంటే మనం సంతోష్ గారు చచ్చిపోతే తప్ప తెలియలేదు. ఇప్పుడు నేను జేబులోకి వెళ్ళి తీసో యాభై లక్ష ఇస్తానేమో, ఇరవై లక్షలు అంటే చాలా పెద్ద మొత్తం కదా. ఒక ఆరు వందలు ఏడు వందలు నాకు తెలిసి పోస్ట్ ఆఫీస్లో కడితే ఇరవై లక్షల ఇన్సూరెన్స్ వస్తుంది ఇవాళ.
సో మనం ఇవాళ ఈడ వంద నూట యాభై మంది ఉన్న ప్రెస్ క్లబ్లో కనీసం గా పని చేయలేమంటే అది నిజంగా మనకే చిన్నతనంగా అనిపిస్తుంది. సో అట్లీస్ట్ సరే ఈ సావునన్నా మనం ఉదాహరణగా తీసుకొని రేపటి రోజుల మీరు మనం ఉన్న ప్రెస్ మీడియా సోదరులందరికీ ఇన్సూరెన్స్ చేపిరానా, చేపిస్తే రానున్న రోజులలో ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అయినా కానీ మనం జేబులోకి చే జేబులో చేయబెట్టకున్నా సరే వాళ్ళకి ఇన్స్టెంట్గా ఆదుకునే ఒక పరిస్థితి ఉంటుంది. సో అన్యత భావించొద్దు. సంతోష్కి జరిగిన నష్టం వేరేటోళ్ళ జరగొద్దంటే మీరందరూ కూడా రేపటి నుంచి ఈ ఇన్సూరెన్స్ పాలసీ ప్రకారం అదేదోనో డీవియేషన్ చూసుకొని ఆ డబ్బులు ఏదో కట్టండి అన్న. ఎందుకంటే ఎట్లా నాకు తెలిసి మన ప్రెస్ క్లబ్ అకౌంట్లో డబ్బులు కూడా ఉన్నాయి, లేకపోయినా ఇప్పుడు వంద మందికైనా వెయ్యి రూపాయలు వేసుకుని ఎన్నైతే అయినా లక్ష రూపాయలు అయితే ఆ లక్ష రూపాయలు నేనే ఇస్తా, జరగ అదేదో పని చేయండి అన్న. Thank you.
అనేక విషయాలు అనేక సందర్భాల్లో చెప్పింది మనకు గుర్తే ఉన్నది. ఇప్పుడు ప్రెస్ క్లబ్ ఏర్పాటయి దాదాపు మూడేళ్ళు నిర్మాణం చేసుకొని దాదాపు మూడేళ్ళు అవుతున్నట్టుంది. ఈ మూడేళ్ల కాలంలో కూడా మనము ఇంకా మరో సంతోష్ లాంటి ఇంకో జర్నలిస్ట్ కూడా ఈ కష్టం రావద్దు, చిన్న చిన్న ఒక చొరవ అనేది తీసుకుంటే పెద్ద లక్షల వ్యవహారం కాదు, ఏం కాదు. ఆ చొరవ తీసుకొని కొంచెం అడుగు ముందేస్తే ఆర్థికపరమైన ఏమైనా సహకారం కావాలంటే తప్పకుండా తన వంతు అందిస్తానని చెప్పిన సోదరుడు సోమశేఖర్ రెడ్డికి కాప్రా ప్రెస్ క్లబ్, అదేవిధంగా చెర్లపల్లి కాలనీ కుటుంబాల పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే చక్కని ఆలోచన, ఏ కుటుంబం కూడా ఎంతో కొంత మనము ఇస్తామే తప్ప ఒక పెద్ద నిధిని ఒక లక్షలు ఇరవై లక్షలు లాగా ఉంటాయి కాబట్టి అది చేయిస్తే బాగుంటుందని చెప్పి గుర్తు చేస్తూ మన సోదరి శిరీషను మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాం, కార్పొరేటర్ గారిని.
ఈరోజు సంతోష్ అన్న మన పక్కన లేనందుకు ఎంతో బాధాకరం. సంతోష్ అన్న నేను నా పెళ్ళై నుంచి పరిచయము, కానీ రాజకీయంగా వచ్చినాక ఫస్ట్ కెమెరా అంటే సంతోష్ అన్ననే. ఫస్ట్ ఇంటర్వ్యూ చేసింది కూడా సంతోష్ అన్ననే. నేను అన్న అంటే ఆయన నన్ను వదిన అని పిలవడము, ఆ, అన్నీ అంటే ఎంతో సపోర్టింగ్గా, నువ్వు భయపడకు వదినా, నువ్వు అన్నీ మాట్లాడగలుగుతావు, అన్నీ చేయగలుగుతావు అని ఎంతో సపోర్టింగ్గా ఉంటుండే. ఆ ఫ్యామిలీకి చాలా బాధాకరణం. ఏ ఏ సహాయమైనా మేము ముందుంటామని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. Thank you.